Hello hi friends, welcome to Charan farming. So ఇవాళ మనము sarpan one zero two పెట్టిన పొలం అయితే ఉన్నామండి. ఆల్రెడీ ఒక కటింగ్ అయితే మనం చేశాము. సో నేను అనుకున్నంతగా దీన్ని మెయింటెనెన్స్ చేయలేకపోయానండి. ఎక్కువ పొలం పెట్టుకోవడం వల్ల దీన్ని మెయింటెనెన్స్ మనకు చేయడం కుదరలేదు. మన సబ్స్క్రైబర్ రెండు మూడు సార్లు అడిగాడు తోట చూపించాడా అని. సో మా పొలం అయితే చూపిస్తా అండి. ఒక కటింగ్ అయిపోయిందండి. కలుపు కూడా ఎక్కువ పడినందుకు ఇంక దీన్ని వదిలేసుకున్నాము. ఇంక నవంబర్ లాస్ట్ వాటర్ పోతున్న ఉద్దేశంతో దీన్ని వదిలేసినాను. బట్ దీని వరకు అయితే కాపు కాసిందండి, చూడొచ్చు మీరు. ఇదేనండి వన్ జీరో టూ రకం ఇది. నేను అక్టోబర్ ఇరవైకి వదిలేసినానండి. దీనికి మందులు ఏం స్ప్రే చేయలేదు ఇంకా అక్టోబర్ ఇరవై నుంచి. నవంబర్ పదిలో ఒక తడి అయితే ఇవ్వడం జరిగింది. ఇదే పొలం, ఇదేనండి పొలము. నాకు కొద్దిగా పొలాలు ఎక్కువ, నేను ఇది తొందరగా నల్లి అనేది తొందరగా అటాక్ అవుతుంది వన్ జీరో ఈ సర్పనకి. సో నాకు కొద్దిగా లేబర్స్ ప్రాబ్లం అయ్యి నేను మెయింటెనెన్స్ చేయలేకపోయినాను. దీన్ని వదిలేసినంటే కలుపు ఎక్కువ ఉంది. ఈ కలుపు మనం తీయించాను నేను, అందుకే వీడియో చేయలేదండి. ఎక్కువ కలుపు ఉన్నందుకు తీసేసినాము, మిర్చి కోయడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి. ఇంకొక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అండి మొత్తం కటింగ్ అయితే అయిపోతుంది. సో ఇదే అండి మన పొలం. బాయ్.